Good morning all. మెహిదీపట్నం పోలీసు వాళ్ళు ఇవాళ ఒక ఇంటర్ స్టేట్ అటెన్షన్ డైవర్షన్ గ్యాంగ్ను పట్టుకోవడం జరిగింది. ఇందులో నలుగురు అక్యూజులు ఉన్నారు. ముగ్గురు హర్యానా సంబంధించిన అఫెండర్స్, పల్వాల్ డిస్టిక్ సంబంధించిన వాళ్ళు, ఒక అతను కాన్పూర్ డిస్టిక్ట్ ఉత్తరప్రదేశ్కి సంబంధించిన వాళ్ళు. వీళ్ళ ఎంఓ ఏంటంటే ఏటీఎంల దగ్గర కాపుగాచి ఎవరైతే కొంత అమాయకంగా లేదంటే చదువు రాని వాళ్ళను టార్గెట్ చేసుకొని బ్యాంకు బ్యాలెన్స్ కోసం కానీ లేదంటే విత్డ్రావల్ కోసం వస్తే వాళ్లకు హెల్ప్ చేస్తున్నట్టు నటించి ఆ క్రమంలో వాళ్ళు పిన్ ఎంటర్ చేస్తా అంటే బ్యాక్ సైడ్ నుండి చూస్తారు. ఫస్ట్ చూసి తర్వాత అది పని చేయట్లేదు లేదంటే నేను చేస్తా అని చెప్పేసి వాళ్ళ కార్డు వీళ్ళు తీసుకొని సేమ్ కార్డ్స్ వీళ్ళ దగ్గర ఒక ఇప్పుడు మేము 89 రికవర్ చేయడం జరిగింది. అదే కార్డును వీళ్ళ దగ్గర ఉన్న కార్డును వాళ్ళకి ఇస్తారు. సో that original card ఎవరైతే విక్టిమ్ కార్డు ఉందో అది వీళ్ళు తీసుకొని తర్వాత వీళ్ళు ఇంకో ఏటీఎం దగ్గరికి వెళ్ళి ఎలాగో పిన్ నెంబర్ ఆల్రెడీ చూశారు కాబట్టి దాని ద్వారా విత్డ్రా చేసుకునేది వీళ్ళ మెయిన్ మోడస్ ఆపరండి. అందులో భాగంగా మనకు 28 డిసెంబర్ 2025 నాడు కంప్లైనెంట్ అలకుంట వెంకటేష్ గారు వచ్చి ఒక కంప్లైంట్ ఇవ్వడం జరుగుతుంది. వెంకటేష్ గారు వాళ్ళ మదర్కి సంబంధించిన ఏటీఎంలో బ్యాలెన్స్ చెక్ చేసుకుందామని చెప్పేసి 10:30కి మల్లెపల్లి ఎక్స్ రోడ్ దగ్గర ఉన్న ఎస్బీఐ ఏటీఎంకి వెళ్ళేసి చెక్ చేస్తా అంటే పైన చెప్పిన ఈ నలుగురు అక్యూజులు అతని ఏటీఎం కార్డు తీసుకొని తర్వాత అందులోకి వెళ్ళి ఒక 40,000 విత్డ్రావల్ చేస్తారు. ఎస్ఎంఎస్ వచ్చిన తర్వాత ఇమ్మీడియట్ అలర్ట్ అయ్యి నెక్స్ట్ డే పోలీస్ స్టేషన్కి వచ్చేసి 31 డిసెంబర్ 2025 నాడు మనకు నైట్ వచ్చి కంప్లైంట్ ఇవ్వడం జరుగుతుంది. ఈ కంప్లైంట్ వచ్చిన వెంటనే డిఐ గారు తర్వాత ఎస్హెచ్ఓ గారి డైరెక్షన్లో ఒక క్రైమ్ టీమ్ సీసీ ఫుటేజెస్, తర్వాత ఈ బ్యాంకు ఏటీఎంల దగ్గర ఉన్న ఫుటేజెస్, తర్వాత మిగతా లోకల్ ఇన్పుట్స్తోని ఒక టీమ్గా ఫామ్ చేయడం జరిగింది. అందులో భాగంగా ఒక మనకు పక్కా ఇన్ఫర్మేషన్ వస్తుంది. ఆల్రెడీ ఇవాళ కూడా వేరే అఫెన్స్ చేద్దామనుకునే క్రమంలో మార్నింగ్ 9 AMకు మనకు తారసపడతారు. ఆ సీసీ ఫుటేజ్లు చూసిన ఫేసులు తర్వాత మన క్రైమ్ వాళ్ళు నిర్ధారించుకున్న తర్వాత ఇవాళ 9 o'clock వీళ్ళను పట్టుకొని రావడం జరిగింది. ఇందులో A1 వచ్చేసరికి అమీర్ సోహైల్. ఇతని మీద ఆల్రెడీ మన దగ్గర 4 కేసెస్ ఉన్నాయి, అంటే మన తెలంగాణలో 4 కేసెస్ ఉన్నాయి. అవి కూడా మీకు ఫర్నిష్ చేయడం జరిగింది. రెండు.